B R S అధినేత KCR Telangana Bhavan చేరుకున్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎల్పీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ప్రారంభమైంది. బీఆర్ఎస్ అధినేత KCR అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం జరుగుతోంది. పలు కీలక అంశాలపై బీఆర్ఎస్ నేతలకు KCR దిశానిర్దేశం చేయనున్నారు. రాష్ట్రంలో సాగునీటి హక్కుల రక్షణ కోసం ప్రజా ఉద్యమం, నదీ జలాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంపై పోరుబాటుకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. తెలంగాణ సాగునీటి హక్కుల రక్షణ కోసం KCR నేరుగా రంగంలోకి దిగనున్నారు. కొద్ది రోజులుగా ఫామ్ హౌస్ కే పరిమితమైన KCR ఇకపై యాక్టివ్ పాలిటిక్స్ లోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం తర్వాత KCR మీడియాతో మాట్లాడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణ భవన్ లో KCR అధ్యక్షతన కీలక సమావేశం కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
ఎస్ బలరాం, కాసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత KCR అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గ సంయుక్త సమావేశం ప్రారంభమైంది. సమావేశానికి నాలుగు వందల మందికి పైగా బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కూడా హాజరైన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు జరుగుతున్న సమావేశంలో ప్రధానంగా నాలుగు అంశాల ఎజెండాగా ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. అందులో ప్రధానంగా నదీ జలాల హక్కుల విషయాల్లో KCR సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తోంది. కృష్ణా గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరలించుకునే పోయే కుట్ర చేస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వేస్తుందని చెప్పి KCR ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సాగునీటి రంగంలో కావచ్చు, లేకపోతే నదీ జలాల హక్కులను కాపాడుకునే విషయంలో మరో ప్రజా పోరాటం అవసరమని చెప్పి KCR అభిప్రాయపడుతున్నారు. కాబట్టి కృష్ణా గోదావరి జలాల తెలంగాణ హక్కులను కాపాడుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి పాత్ర పోషించాలన్న దానిపై ఈరోజు KCR ముఖ్య నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా పాలమూరు రంగారెడ్డిపై KCR దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పాలమూరు రంగారెడ్డి దాదాపు తొంభై శాతం పనులు పూర్తి చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయినప్పటికీ మిగిలిన పది శాతం పనులను పూర్తి చేయట్లేదు, కనీసం ఒక్క పనిని కూడా ప్రారంభించట్లేదు అని చెప్పి KCR ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు టీఎంసీల తగ్గింపుపై కూడా పాలమూరు రంగారెడ్డికి బీఆర్ఎస్ హయాంలో తొంభై ఒక్క టీఎంసీని కేటాయిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఐదు టీఎంసీలు చాలని చెప్పి కేంద్రం దగ్గర అంగీకారం తెలపడాన్ని కూడా KCR తప్పుపడుతున్నారు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి త్వరితగతిగా పూర్తి చేసే అంశంలో కావచ్చు, లేకపోతే కృష్ణా గోదావరి జలాలను ఏపీకి తరలించే కుట్రను అడ్డుకోవడం విషయంలో కావచ్చు, ఈ రెండు అంశాల్లో ప్రజా పోరాటం చేయాలని చెప్పి ఇప్పటికే KCR నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా KCR ఈ వారం రోజుల్లోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం త్వరితగతిన పూర్తి చేయాలన్న డిమాండ్తో ఒక భారీ బహిరంగ సభను కూడా నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సాగునీటి తర్వాత నదీ జలాల హక్కుల విషయంలోనే KCR ప్రధానంగా ఈరోజు జరిగే సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేసి ఒక రూట్ మ్యాప్ ను సిద్ధం చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక రెండవది, రెండేళ్ల రేవంత్ సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని చెప్పి కూడా KCR భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీల అమలు కావచ్చు, లేకపోతే ఇతర హామీలు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇతర నాలుగు వందలకు పైగా హామీల వైఫల్యాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో రేవంత్ సర్కార్ను ఎండగట్టాలని చెప్పి KCR భావిస్తున్నారు. ఈ అంశాలపై కార్యాచరణను కూడా ఈరోజు జరిగే సమావేశంలో ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఇక మూడోది పార్టీ ప్రక్షాళన. పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని చెప్పి KCR నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. బూతు స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర అధ్యక్షుడి వరకు పూర్తి స్థాయిలో అన్ని అంశాల్లో కూడా సభ్యత్వ నమోదు నుంచి మొదలు పెడితే కార్యవర్గాన్ని పునర్నిర్మాణం చేయడంపై KCR దృష్టి సారించారు. కాబట్టి పార్టీలో ముందు నుంచి కూడా పనిచేస్తున్న వారికి అవకాశం కల్పించి వాళ్ళకి పార్టీలో పదవులు ఇవ్వాలని చెప్పి KCR నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రక్షాళనలో భాగంగా, పునర్నిర్మాణంలో భాగంగా పార్టీ కార్యనిర్వాహకం ఎట్లా ఉండాలన్న దానిపై కూడా KCR ఈ అంశంలో చర్చించి పార్టీ నేతల అభిప్రాయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై కూడా KCR కీలకంగా ఈరోజు నేతలతో చర్చించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు సమావేశం సుదీర్ఘంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. రెండు రెండు గంటల పదిహేను నిమిషాలకు సమావేశం ప్రారంభమైంది కాబట్టి దాదాపు సారీ ఐదు ఐదున్నర వరకు మీ మీటింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మీటింగ్ ఆ ముగింపు తర్వాత ఆరు గంటలకు KCR మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. బలరాం,
కనుక అంటే కాస్త గ్యాప్ తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ లోకి KCR రంగప్రవేశం చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఎటువంటి జోష్ కనిపిస్తోంది?
ఖచ్చితంగా బీఆర్ఎస్ శ్రేణుల్లో కొంత ఉత్సాహం కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం, KCR గత మార్చిలో తెలంగాణ భవన్లో వచ్చారు. గత మార్చిలో కార్యవర్గ సమావేశం సందర్భంగా తెలంగాణ భవన్కు వచ్చిన KCR మళ్ళీ దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఇప్పుడే వచ్చారు. మనం చూసాం, ఆయన ఏప్రిల్లో జరిగిన వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొని బహిరంగ సభలో KCR మాట్లాడిన పరిస్థితి. దాదాపు ఎనిమిది నెలల తర్వాత KCR మళ్ళీ ఈ రోజు ఒక కీలక సమావేశాన్ని ఏర్పాటు చేయడంతో కొంత బీఆర్ఎస్ పార్టీలో ఉత్సాహం నెలకొంది. దాంతోపాటు KCR ఇప్పటి వరకు అంటే రెండేళ్లుగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండేళ్లుగా ఎక్కువగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. అడపదడప సమావేశాలు ఫామ్ హౌస్లోనే నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు KCR ఇక రంగంలోకి దిగబోతున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇకపై KCR యాక్టివ్గా ఉంటారు, తరచూ హైదరాబాద్లోనే ఉంటారు, పార్టీ నేతల కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు, అంశాల వారీగా ప్రజా పోరాటాల్లో పాల్గొంటారు, ఆందోళనలు నిరసనలో కూడా కేటీఆర్ పూర్తి స్థాయిలో పాల్గొనడంతో పాటు జిల్లా పర్యటనలు కూడా చేస్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి KCR ఇక యాక్టివ్ పాలిటిక్స్ లో ఉంటారు, దాంతోపాటు తరచుగా హైదరాబాద్ లో ఉండి ఆయన నేతలకు అందుబాటులో ఉంటారని చెప్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో కొంత ఉత్సాహం కనిపిస్తున్న పరిస్థితి. అదే సమయంలో అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా కూడా కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
అంటే కరుణాకర్, ఈ రోజు సమావేశం తర్వాత మీడియా ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా మీరు చెబుతూ ఉన్నారు, రైట్? అంటే KCR ఆ మీడియాతో ఏం మాట్లాడబోతున్నారనే ఉత్కంఠ కూడా కనిపిస్తోంది. కొంత గ్యాప్ తర్వాత ఈ రోజు కీలక సమావేశం నిర్వహించిన తర్వాత మీడియాతో ఏం మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటే పార్టీకి సంబంధించిన ప్రణాళికలు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, వీటి గురించే మాట్లాడే అంటే ఆ పరిమితం అవుతారా వాటి వరకే, లేదంటే అధికార పార్టీని ఇరకాటంలో పెట్టే విధంగా తన మార్క్ వ్యాఖ్యలు సంధించబోతున్నారా?
ఖచ్చితంగా దీనిపై కూడా కొంత ఆసక్తి నెలకొంది. ఖచ్చితంగా KCR ఈరోజు మీడియా సమావేశం నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా రేవంత్ సర్కార్ రెండేళ్ల పాలనపైన ఎక్కువగా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే KCR ఈరోజు ఈ కీలక సమావేశం ఎల్పీ భేటీతో పాటు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడానికి నదీ జలాల హక్కుల విషయంలోనే KCR కొంత సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం నిర్మాణం కావచ్చు, KCR చాలా సీరియస్ గా తీసుకొని ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దాదాపు కాళేశ్వరం పూర్తి చేయడంతో పాటు ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం పనులు పూర్తి చేశారు. కానీ ఇప్పుడు కృష్ణా గోదావరి జలాలను ఏపీకి తరలించే కుట్ర జరుగుతుంది. కేంద్రం సహకారంతో ఆంధ్రప్రదేశ్ నదీ జలాలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు సహకరిస్తున్నారని చెప్పి KCR అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి KCR ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా నదీ జలాల హక్కుల విషయం పైన ఎక్కువగా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. రానున్న రోజుల్లో తెలంగాణకు ఎటువంటి అన్యాయం జరగబోతోంది, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కుట్రలకు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా సహకరిస్తుంది, ఇటువంటి అంశాలే ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు రెండేళ్ల రేవంత్ రెడ్డి ఆ ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగట్టే అవకాశం కనిపిస్తుంది. ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల పైగా హామీలు కావచ్చు, వీటన్నిటిపైనే KCR మాట్లాడే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఎందుకంటే మనం చూసాం వరంగల్లో సిల్వర్ జూబ్లీ సభ జరిగినప్పుడు కూడా KCR కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి అమలు కావట్లేదు, అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని చెప్పి ఆయన ఆరోపించి విమర్శలు గుప్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ రెండేళ్ల ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, లేకపోతే నదీ జలాలు పై హక్కులను కోల్పోతున్న అంశాన్ని ఎక్కువగా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు రానున్న రోజుల్లో కే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే, బీఆర్ఎస్ పార్టీ చేసే యొక్క పోరాటాలు కావచ్చు, ఆందోళన పైనే KCR క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
okay
Balaram.
right, thank you Karunakar.